అంటే సుజాత, ఒకటేంటంటే నటించడం భార్య దగ్గర చాలా అయ్యో భలే.
అయ్యో నటిస్తారు సార్, అది కూడా ఉంటది.
ఉందా?
అది కూడా అంటే సార్ ఇంకో భార్య దగ్గరనే అన్ని కళలు ప్రదర్శిస్తుంటారు సార్ ఈ భర్తలు, కానీ దొరికిపోతుంటారు పాపం.
దొరికిపోతూ ఉంటా. అయ్యయ్యో శివ శివ, నేను చాలా ఈజీగా
దొరికిపోతాడా?
ఈజీగా దొరికిపోతాడు.
అవునా?
నేను చెప్తా, నేను ఇంకా నేను గైడ్ చేస్తా, ఏమంటే మీరు ఏదైనా తప్పు చేయాలనుకున్నారు అనుకో,
ఇట్లా కాదు ఇట్లా చేయి.
నాకు చెప్పు.
మీరు ఇట్లా చేయండి, ఇట్లా చేయండి, నాకు దొరకరు, మీరు ఇట్లా వచ్చినట్టు నాకు దొరికిపోతారని చెప్పి నేను గైడ్ చేస్తాను. నాకు దొంగతనం కూడా చేయరాదు సార్.
అవునా?
ఆహా, ఉత్తకథ ఉద్దరకథ చేయరాదు.
కాదు, అసలు ఎక్కడ పట్టుకున్నావు, అసలు ఎలా పట్టుకున్నావు?
పట్టుకున్న ప్రస్థానం పెద్దది సార్.
కాదు అసలు అంటే నార్మల్ గా ఇప్పుడు ప్రేమ పెళ్ళ మీ ఇద్దరిది? ప్రేమ పెళ్ళ
ప్రేమ అని కూడా కాదు సార్, తన ఆలోచనలు నాకు నచ్చాయి, నా ఆలోచనలు తనకు నచ్చాయి.
ఎక్కడ నచ్చాయి అంటే meeting place జబర్దస్తేనా?
మంచి స్నేహితులు ఫస్ట్. Jabardasth sir, Jabardasth. దానికన్నా ముందు ఇలానే మీరున్న స్థానంలో అమ్మాయి ఇంతకు ముందు HMTVలో వ్యాఖ్యాత, మంచి ప్రభు అన్న వీళ్ళంతా ఇదిలా
అవును గుర్తుంది నాకు.
మేమంతా కొలీగ్స్ అండి. ప్రభు
అక్కడ నన్ను దీపావళికి ఇంటర్వ్యూ చేయడానికి అనిపించింది. క్షమించాలి, మీరు రావడం ఆలస్యమైంది, మీరు కాబట్టి క్షమించారు, పెద్ద మనిషి
ఏం పర్లేదు,
నేను క్షమించలే అన్నాను.
కాబట్టి. ఏమో క్షమించలేదు సార్ నన్ను. ఏంటి రాగానే మీ జబర్దస్త్ ఆర్టిస్ట్ని ఇంటర్వ్యూ చేయడమే ఎక్కువ, నేను అసలు జబర్దస్త్ ఆర్టిస్ట్ని ఇంటర్వ్యూ చేయను, జబర్దస్త్ ఆర్టిస్టులు నేను ఇంటర్వ్యూ చేయను అంటే ఈమెకు ఒక పెద్ద అభప్రతాభావం, జబర్దస్త్ ఆర్టిస్ట్ అంటే ఏందో.
అమ్మో, ఈ మాట నేను అనలే.
ఈవిడ మరి వచ్చిందండి, ఇది పెద్ద జర్నలిస్ట్ ఫీల్డ్ రంగంలో నుంచి దిగింది, మరి
బాలీవుడ్ నుంచి.
అయ్యో రామచంద్ర,
దిగి దిగి నేను చేయనండి, this non sense, నేను అసలు చేయను, నేను రెడీ కూర్చోండి స్టార్ట్ చేద్దాం అడిగింది. ఆమె ఇంటర్వ్యూలోనే చెప్పా, మీ జీవితంలో ఇంకేమున్నాయి కోరికలు అని అడిగింది. పెళ్లి చేసుకోకుండా ఉండడమైనా ఏమండి నా జీవితంలో అన్నా. ఎందుకట్లా అంది. అట్లాంటి అప్పటికే తెలంగాణ యాస కొడితే ఎట్లుంటుంది, లాగి పెట్టి కొట్టి పంచడి రాసినట్టు ఉంటుంది. అటు కొట్టిన నొప్పి తగులుతుంది, పచ్చడి రాసిన నొప్పి కూడా తగులుతుంది మనకి.
అవును,
అదిగా తల్లి నువ్వు ఏ అంటే చేసుకోనమ్మా నాకు ఇది ఇది ఆలోచనలు. సరే ఓకే. అక్కడ ఇంటర్వ్యూ అయిపోయింది, చక్కగా అయిపోయింది. తనంతా జర్నలిజం ఫీల్డ్, తన యాస భాష పర్ఫెక్ట్గా, అంటే టైం పర్ఫెక్ట్గా. ఎందుకు ఇంటికి వెళ్ళిన తర్వాత కాల్ చేసింది, చేసి ఏమండి ఈ డిస్కషన్లో ఇంటర్వ్యూలో మీకేమన్నా తప్పుగా అనిపించి ఏమన్నా ఇబ్బందికరంగా అనిపిస్తే తీసే జర్నలిజం లక్షణాలు ఎంత ఎథిక్స్ పాటించింది అక్కడ నాకు నచ్చింది.
తీసేస్తాం. అవును, ఎథిక్స్
సరేనమ్మా తప్పకుండా అని మాటలు మాటలు ఎక్కడ ఉంటున్నావు తల్లి అంటే నేను పలానా దగ్గర ఉంటున్నానండి, ఇప్పుడు మీరు మణికొండ అవుతా, మణికొండ మణికొండ మనకొండే, మనమే మణికొండ హే అన్న. సార్ నాకు ఇల్లు చూసి పెట్టండి. ఇల్లు ఏంటంటే మళ్ళీ మీరు రండి చక్కగా అండి, ఆ అవకాశం నాకు ఇవ్వలేదు ఇల్లు చూసు.
నేనే చూసుకున్నా, ఆ చెప్పిన పని కూడా చేయలేదు సార్.
ముందు చేయలే అంటే నిన్ను పడేయడానికి ఏం చేయలే,
ఏ చేయలే, చేయలే.
కట్ చేస్తే వాళ్ళ నాన్నగారు నాకు పెద్ద ఫ్యాను, పిచ్చ వీరాభిమాని.
ఆహా, ఓ
మా నాన్నగారు అడిగారంట, ఇట్లా రాకేష్ గారిని పిలిపి అమ్మ ఒకసారి చూస్తాను.
ఆయన ఎప్పుడు ఏ ఆర్టిస్ట్ని అడగలేదు సార్, ఎవరిని అడగలేదు, ఈయన అడిగిండు ఫస్ట్ టైం.
అయితే నేను ఇంటికి వెళ్ళా. మన ఎలా ఉంటాయి సాంప్రదాయబద్ధంగా, ఎవరైనా ఇంటికి వెళ్తుంటే ఒక పూలో పండ్లో లేకపోతే ఏవో కాయలో, మా గురుగారు చెప్పారు రాళ్ళపల్లి గారు, ఇంటికి వెళ్ళినప్పుడు ఏమైనా తీసుకెళ్ళడం అనేది ఆనవాయితీరా, తీసుకెళ్ళాలంటే నేను స్వీట్ బాక్స్ తీసుకొని వెళ్ళా.
పట్టుకొచ్చినావు నిజంగా?
స్వీట్ బాక్స్ తెచ్చాను, మళ్ళీ తీసుకెళ్ళేది వేరే విషయంలో.
ఏమో కనవల్లే సార్ నాకు తెచ్చింది.
వాళ్ళు ఎవరు స్వీట్లు తిన్నారు సార్, నెక్స్ట్ కార్యక్రమంలో స్వీట్లు తినేవాళ్ళు ఉన్నారు, డబ్బులు దండగ ఎందుకని చెప్పి అది తీసి అడేసా, బడ్జెట్ లెవెల్ చేసి
ఓకే.
తీసుకెళ్ళి వాళ్ళ నాన్నగారు చాలా బాగా మాట్లాడారు. వాళ్ళ అమ్మగారు కూడా చక్కటి టీచరు, ముగ్గురు అమ్మాయిలు, ఈ అమ్మాయి చాలా చిన్న అమ్మాయి. ఈ అమ్మాయి కష్టపడే విధానం నాకు బాగా నచ్చింది. తల్లిదండ్రులకు ఉన్నా కూడా దూరంగా కొన్ని సంవత్సరాలు ఉండి యుద్ధం చేసింది. హైదరాబాద్లో అబ్బాయిలుగా బతకడం అంటే మగవేదోళ్ళకి ఏముంటుందండి, ఆ కాలంలో చొక్కాలు ఏదో ఉన్నట్టు మా పెద్దనాన్నగారు అంటారు, ఏముందా ఏదో జీవితానికి జంజి రోడ్డు మీద పడేస్తే ఎవడో భిక్ష పెడతాడు అన్నారు మగపిల్లలకి. ఆడపిల్లలు ఇదిగా తిరిగింది సార్,
జబర్దస్త్గా తిరిగిందా?
జబర్దస్త్గా తిరిగింది, తిరిగి యుద్ధం చేసింది, సొంతంగా ఉద్యోగం సంపాదించి ఆ పోటీతత్వంలో నిలిచి.
అదే అంటున్నా.
అమ్మాయి ఫైర్ నాకు నచ్చింది. ఒకటి ఏదన్నా అనుకుంటే కసిగా చేసేది. ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంది జోర్దార్ సుజాత అని, దాని ద్వారా తను అన్ని చేయటం నాకు బాగా, అంటే నన్ను నేను చూసుకున్నట్టుంది. మళ్ళీ నన్ను నేను పోర్ట్రేట్గా అమ్మాయిలో చూసుకున్నట్టు చేసింది. ఒంటరిగా ఇల్లు తీసుకోవటం, ఆ చక్క పెట్టుకోవటం, ఎవరు లేకపోయినా కూడా ఆడపిల్లకి తల్లి తండ్రి కుటుంబం అండా దండ అన్నీ ఉండాలి మగవాళ్ళు ఏముండదు అంత అవసరం ఉండదు,
కదా మరి. ఎలా తిరిగినా పర్లేదు.
పిల్లలకు ఉండాలి. లేకుండా ఈ అమ్మాయి చేసే విధానం నాకు ఫస్ట్ నాకు 50 మార్కులు పడిపోయాయి సార్. 50 మార్కులు పడ్డాయి అక్కడ.
మార్కులు కూడా ఎత్తాడు నాకు.
మార్కులు పడ్డ తర్వాత వెంటనే నిదానంగా నేను అమ్మాయిని అబ్జర్వ్ చేయడం చూసా. ఈ అమ్మాయి పరిచయాలు, ఈమెకున్న ఫస్ట్ గుడ్ క్వాలిటీ ఏంటంటే ఫోన్లు ఎత్తదు. ఫోన్లు ఎవరికి కూడా
ఫోన్ మాట్లాడ.
మాట్లాడదు.
అవునా? ఇప్పటికీ అంతేనా?
ఎవరైనా ప్రైమ్ మినిస్టర్ నుంచి దగ్గర కూడా ఫోన్ మాట్లాడదు. Very good.
మరి నీకు ప్రాబ్లం అవ్వలేదా?
ఇలా చెప్తా, అదే చెప్తా. దాని తర్వాత
ఎంతసేపు వాళ్ళ నాన్నగారితో మాట్లాడావు కదా, అయిపోయింది అది.
మా వాళ్ళ అమ్మ అక్కడితో అయిపోయింది. ఫోన్ నెంబర్లు మాట్లాడుతున్న ఏదన్నా అవసరం పక్క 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 వీధేగా అమ్మాయి చూసుకోవాలి నాన్న జాగ్రత్తగా, ఏదన్నా ఉంటే ఏదన్నా అవసరం
పుసుక్కుని అన్నారు వాళ్ళు, ఒక్కతి ఉంటది.
మంచి అవకాశం ఇచ్చారు నీకు. మరి
ఏదన్నా ఉంటే అడపదడప వస్తూ పోతూ ఉన్నా. నేను
మరి రెండు మంచి అవకాశం అది కూడా.
ఆ అమ్మాయి వెళ్ళడం చూడడం, ఈ అమ్మాయి అన్ని ఉన్నాయి సౌకర్యాలు ఉండడం అనేది బాగానే చేస్తుంది. కట్ చేస్తే ఈ అమ్మాయి కామెడీ కూడా చేయగలను ఒక రోజు అంది నాకు. అప్పటికి నేను చిన్న చిన్న పిల్లలతో స్కిట్లు చేయడం, కామెడీ స్కిట్లు చేయడం చేస్తున్నా. నేను కూడా చేస్తానండి మీతో, చేయగలవా అన్న. చేయన్న. తీసుకెళ్ళి కూర్చోబెట్టి 2-3 అబ్జర్వ్ చేసి తెలంగాణ స్లాంగ్ ఈ అమ్మాయి పర్ఫెక్ట్ టింట్ ఉంటుంది.
అని ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు కూడా బ్రహ్మాండంగా వచ్చేస్తుంది తెలంగాణ యాస.
మిగతా వాళ్ళు ఏంటో అంటి పెట్టినట్టు ఉంటుంది, అంటి పెట్టి పేస్ట్ చేసినట్టు ఉంటుంది,
కొంచెం కృతకంగా ఉంటుంది, తను న్యాచురల్ గా ఉందా?
కృతకంగా ఉంటుంది. ఈవిడది ఎలా ఉంది అంటే నాకు అద్భుతంగా ఉంది. ఇప్పుడు శ్రీకాకుళం ఏదైనా చూస్తాం కదండి, బాగుంది, మరి రావటమే మాకు చాలా ఆనందం బాబు అని అన్నట్టు అంత న్యాచురల్గా తెలంగాణ ట్రెంట్ నాకు. అమ్మాయి తెలంగాణ వాడు స్టేజ్ మీద మళ్ళీ ఈటీవీకి చెప్పి, ఈటీవీ నుంచి కీర్తి గారిని క్రియేటివ్ హెడ్ ఆఫ్ మల్లెమాల వారికి చెప్పడం, వారు ఒప్పుకోవటం, వెంటనే ఈ అమ్మాయిని పెట్టడం జరిగింది. అలా రోజు కలవడం, నా ఇష్ట ఇష్టాలు, నా తాలూకా స్నేహితులు, నాలో ఉండే గొప్ప లక్షణం ఆమె నచ్చింది ఏంటి అంటే నా వయసు వాళ్ళతో నేను స్నేహం చేయను, నాకు అచ్చు రాదు, లేకపోతే నేను వాళ్ళతో తగను అనుకుంటాను. నా స్నేహం అంతా రాళ్ళపల్లి గారు, రమాప్రభ గారు, మా గురుగారు చాట్ల శ్రీరామ్ గారు, మీకు తెలిసే ఉంటుంది, సీనియర్ చైతన్యం డాక్టర్ నేరెళ్ల వేణుమాధవ్ గారు, వారి యొక్క సమకాలికులు.
తెలుసు.
వారు లేకపోయినా వారి తాలూకా స్నేహితులు ఒక గ్రూప్ ఉంటుంది అనమాట. ఇప్పుడు రాళ్ళపల్లి గారు గ్రూప్ 70-80 ఏళ్ళు మనకు ముసలి బ్యాచ్, ఎరా ముసలి అని మెసేజ్ పెడుతుంటారు పొద్దునే సరదాగా. మాదంతా ఏదున్నా వాళ్ళతోనే, పిచ్చాపాటి కార్యక్రమాలు, గ్లాసులు కడిగే కార్యక్రమాలు ఏదున్నా వాళ్ళతోనే, వాళ్ళ తాలూకా స్మెల్లే.
అదేలే.
ఇటు పోతేనేమో ఇటు అప్పుడప్పుడు ఏమైనా తీసుకొని బోరు కొట్టినప్పుడు రమాప్రభ గారి దగ్గరికి వెళ్తా, ఆమెను పలకరించడానికి. అలా పెళ్లి చేసుకోవద్దని బాంబు వేసింది ఆ తల్లి, మీరు ఉండండి కానీ పెళ్లి మాత్రం అస్సలు చేసుకోవద్దు మీ ఇద్దరు అంది.
అస్సలు చేసుకోకన్నది.
అదేంటి చేసుకోకుండా?
ఏంటి
ఇష్టం ఉంటే ఉంచుకోండి తప్ప లగ్గం చేసుకోకండి. చేసుకున్నదంటే ఒకరి గురించి ఒకరికి మొత్తం డీప్ గా తెలిసిపోతే మనుషుల మీద చిరాకు వస్తుంది. సో మేము మంచిగా చెప్తున్నా, లగ్గం అయితే చేసుకోకండి, ఎట్లుంటే నూరేండ్లు మంచిగా ఉంటారు మీరు అని అన్నది
వైరాగ్య అంటే వైరాగ్య తాలూకా విషయాలు, ఆమె అనుభవించిన విషయాలు అవి ఉంటాయి పాపం చెప్పింది.
ఓ చెప్పింది ఆవిడ శరత్ బాబు గారితో జరిగింది ఏమని
చెప్పి. కానీ మళ్ళా
ఏమి వంద కారణమే ఉండదు, ఇలా కూర్చుంటూ ఉంటా ఆవిడతో కూర్చుంటే మాకు రాత్రులు గడిచిపోతూ ఉంటాయి సరదాగా వెళ్ళి ఆ ఊళ్ళో అలా తలపెట్టుకొని ఏంటమ్మా అంటే, రాజుబాబు గారి పెద్ద వీర అభిమాని నేను.
కదా అన్నమాట.
అప్పటి విషయాల నుంచి ఇప్పటి విషయాలు సరే అని తర్వాత చెప్తే
మళ్ళీ బిడ్డ పుట్టిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసి చాలా హ్యాపీగా ఫీల్ అయింది రమాప్రభ గారు.
అత్యధికంగా ఆనందపడ్డ వ్యక్తులు ఆవిడ. ఆవిడ ఏమందంటే ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు నిలవట్లేదు, ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు అనేవి
పెళ్ళిళ్ళు నిలవట్లేదు.
ఈ రోజులేం కర్మ, అప్పుడే నిలబడలేదు కదా రమాప్రభ గారి మ్యారేజ్.
అంతేగా. అయితే పారాని ఆరకముందే పెడమొహం ఎడమొహం అవుతుందని పెద్ద పదం. పారాని ఆరకముందే పెడమొహం ఎడమొహం అయిపోయేటువంటి సందర్భాలు.
దట్టు ఇద్దరు ఆర్టిస్టులు కదా, సో.
ఇద్దరు ఆర్టిస్టులు ఇద్దరు.